నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
మిమ్మల్ని తీసుకొచ్చింది ఆయనే అనుకున్నట్టు నేను విన్నాను అప్పట్లో.
లేదు మాకు హరన్న సంజయ్ అన్న ఒకరోజు పెట్రోల్ అంటే మాది వాళ్ళ బండిలో పెట్రోల్ అయిపోతుంది.
అరే అది అది చెప్పాలనా, ఆయన ఇచ్చిండని చెప్పాలనా?
లేదు అన్నపూర్ణలో పెట్రోల్, అన్నపూర్ణ పక్కన పెట్రోల్ అయిపోతుంది, జెన్యున్గా చెప్తున్నా.
హ్మ్.
బండి నొక్కుంటూ పోతారు ఇద్దరు.
ఆ!
మేము అప్పుడు అన్నపూర్ణ గేట్ చుట్టూ తిరుగుతున్నాం టైం అంటే ఈ ఆడిషన్ ఎట్లా అవన్నీ తెలుసుకోవడానికి.
ఆ!
కనబడ్డారు, వీళ్ళు ఏంద్రా సెలబ్రిటీ అని బండి నొక్కుంటూ పోతారు అని చెప్పి ఇట్లనే చూసినాం. వాళ్ళు ఇట్లనే చూస్తారు, అన్నా నమస్తే అన్నా ఉరికినాం.
ఆ!
అన్న ఏమైందని అంటే బండిలో పెట్రోల్ లేదంటే, అన్న బండిలో పెట్రోల్ తెచ్చేయాలన్న, మా బండిలో లేదు ఫస్ట్, అలా తెచ్చేయాలని చెప్పి పెద్దగా మేము అంటే లేదే తమ్ముడు అంటే సార్ నొక్కుంటూ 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 టీడీపీ ఆఫీస్ ఆపోజిట్లో మన మల్లెమాల ఉంటుంది, ఆడ దాకా నొక్కుంటున్నాను మన నెంబర్నే.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
అన్న ఎట్లా రావాలన్నా దీనికి అదన్నా ఇదన్నా అన్ని అడుగుతుంటే ప్రతి ఒక్క దానికి ఓపికతో ఆన్సర్ చేసి
హ్మ్.
నెంబర్ ఇచ్చి
మాకు నంబర్ ఇచ్చి ఈ టైంలో ఆడిషన్ ఉంటాయని చెప్పిందే హరన్న సంజయ్ అన్న.
హ్మ్. హరే సంజయా? హ్మ్.
వాళ్ళు చెప్పినందుకే ఈడున్నాం.
హ్మ్.
హరన్న
హరన్న
కాదు సంజయ్ సడెన్‌గా కనపడకుండా మాయమైపోయాడు.
మాయమేమే, ఆయన రైటింగ్ చేసుకుంటా కొన్ని షోలు చేసుకుంటా ఆయన హ్యాపీగా ఉన్నాడు.
షోలకి రైటర్ కదా, మంచిగా రైటింగ్ చేసు.
ఆయన ఇప్పుడు నెక్స్ట్ ఒక వెబ్ సిరీస్ కానీ మూవీస్కి ప్లాన్ చేసుకుంటాం.
ఓకే. మీరు మధ్యలో మీరు ఆహ్, లైక్ షో ఆపేయడానికి దానికి రీజను సంతోష్ అరలంతా వెళ్ళిపోయారంట. అదే.
సంతోష్ అన్న రీజన్ కాదు కానీ అందరం అనుకొని వెళ్ళిపోయినాం.
హ్మ్.
అంటే ఇప్పుడు మా హెడ్ ఆయననే, ఆయన హెడ్ ఆయననే.
హ్మ్.
మేము ఒకరోజు సంథింగ్ ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రోజు రిహార్సల్స్ ఉండే సమ్ దానివల్ల క్లాషెస్ వచ్చి వెళ్ళిపోయినాం తప్ప
హ్మ్.
డిస్టర్బెన్స్.
ఎవరికి మా కాళ్ళకి ఏం పగలలేవు, మా కాళ్ళతో ఏం పగలేవు.
హ్మ్.
తర్వాత వచ్చినాం వన్ ఇయర్ ఒక ఎయిట్ మంత్స్ ఖాళీగా ఉన్నాం.
హ్మ్.
దాని తర్వాత మళ్ళీ జీ తెలుగులో షో ఎయిట్ మంత్స్ ఖాళీగా ఉన్నాం.
ఎయిట్ మంత్ ఎయిట్ months ఖాళీ. ఎయిట్ మంత్స్ ఖాళీ.
ఆ ఎయిట్ మంత్స్లో సుక్కలు కనబడ్డాయి అనుకో.
<chuckles> కాదు మళ్ళీ మీరు ఇద్దరు ఎందుకు కలిపి చేయట్లేదు ఇప్పుడు?
స్టాండప్ అట్లా స్టాండప్ కామెడీ షో లేదు కదా
షోలు లేవు కదా. ఇప్పుడు నువ్వు ఇచ్చిన ఇంటర్వ్యూ అంటే స్టాండప్ లాగా అనుకుని వచ్చినాం అంటే ఇద్దరు పిలిచిన ఇద్దరు వచ్చి నలుగురు పిలిచిన నలుగురు వస్తారు,
హ్మ్.
అట్లా.
అప్పుడు స్కోప్ ఉండదు కదా.
ఆ!
ఇప్పుడు జబర్దస్త్లో టీము
హ్మ్. కా
ఇప్పుడు ఏ షోలు లేదు కదా డార్లింగ్ మనకు కూడా stand up.
అట్లా stand up comedy show లేదు.
స్టాండప్ కామెడీ అని కాదు. ఇప్పుడు లే- ఇప్పుడు ఆహ్, నువ్వు దాని తర్వాత ఇది చేసావు మన స్టార్ మాలో.
ఫస్ట్ అదిరింది చేసినాం జీ తెలుగులో,
<clears throat> అదిరింది చేశారు. అదిరిందిలో
వీడు వేనన్న టీం
నేను వేరన్న టీం ఎందుకు సపరేట్ అయ్యారన్నా?
ఎందుకు చేయలేదా? ఆ!
లే. ఫస్ట్ నార్మల్గా మేము మేమే కొట్టుకోవాలి.
గొడవలయ్యాయి అనుకున్నారు కదా మీ ఇద్దరికి.
కొట్టుకున్నాం, ఈయనకి ఈడ పొక్క పడ్డది, నాకు ఈడ పొక్క.
వీడు డబ్ల్యూడబ్ల్యూ జాన్సీనా, నేనేమో రోమన్ రైన్స్ గుత్తే.
భిక్షో భిక్షో ఏ భిక్షో కరెక్ట్ ఉంటారు
<chuckles> ఆ!
ఏం కొట్లాటలు ఏం లేవు.
ఆ!
నార్మల్గా ఏంటంటే మేము ఒక దగ్గర ఆగిపోయినాం. మనోడు ఏం చేసిండంటే వేనన్న పిలిస్తే వేనన్న టీంలోకి వెళ్ళిపోయాడు.
హ్మ్.
అట్లా.
నితినన్న భరతన్న పిలిచి వెనక అవకాశం, తర్వాత నాగబాబు గారు నితినన్న భరతన్న వాళ్ళు పిలిచి మాకు అవకాశం ఇచ్చారు.
ఆ తర్వాత వీళ్ళు కూడా వచ్చేసి టీం తెచ్చింది అంతే.
హ్మ్.
ఇప్పటికీ ఈ ఆఫ్టర్ సెకండ్ లైఫ్ స్టార్ట్ చేసినంటే కారణం నితినన్న భరతన్న.
నితిన్ అన్న భరత్ అన్న సెకండ్
హ్మ్.
వాళ్ళు లేనిది మా లైఫ్ ఇట్లా ఉండపు, జెన్యున్గా చెప్తున్నా.
హ్మ్.
ఆ ఎయిట్ మంత్స్ ఖాళీ ఉన్నాక పిలిచి వాళ్ళే ఆ ఛాన్స్ ఇచ్చింది. అద్రింది షో
అదిరింది. అవును. అవును.
అదిరింది షో అంటే మాకు సెకండ్ లైఫ్ ఇచ్చింది ఇక వాళ్ళే, ఇక దాంట్లో ఏ డౌట్ లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు లేనిది ఎవరం లేము ఈడ, నేననే కాదు, మేమిద్దరమనే కాదు, సద్దామన్న కానీ రాజన్న కానీ ఎవరైనా కానీ అరన్న కానీ.
హ్మ్. హ్మ్.
పులి రియాజ్ గారు కూడా రియాజ్ గారు అన్ని
ఆ, రియాజ్ రియాజ్ కూడా అక్కడ నుంచి స్టార్ట్ అయింది. వాడు అప్పుడే స్టార్ట్ అయింది.
అ- అదిరింది నుంచే. అవును.
పులి అందరం మా టీం అందరం ఇంకా ఓపెన్ చెప్పాలంటే ఒక అరణ్ ఒక్కడు స్టార్ మాలో సెట్ అయిపోయింది.
అవును. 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 హ్మ్. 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 దాని తర్వాత comedy stars.
comedy stars.
ఆ comedy stars comedy stars
Comedy stars అక్కడ కూడా మీరు కలిపి మీ మీ టీమ్‌ని నేనొచ్చా ఒకసారి.
నేను ఆడ హరణ టీం
అరణ్ టీంలో ఉండే అందరూ ఒకటే దాంట్లో కొట్లాడుతుంటాం.
ఆ! ఆ! కానీ సెపరేట్, సెపరేట్ టీమ్.
ఏంటంటే అంతే
అదే అంత సెపరేట్ సెపరేట్‌గా టీవీలో కనిపించేసరికి వీళ్ళిద్దరూ గొడవలయ్యి ఏదో విషయంలో విడిపోయారా అని చెప్పి.
కొట్లాడు.
కానీ నేను కూడా ఎప్పుడు నిన్ను కలిసినప్పుడు ఆడుండడు, ఆడిని కలిసినప్పుడు నువ్వుండవు.
ఎందుకంటే వానికో బండి ఉంది, నాకో బండి ఉంది, ఎవరి బండి మీద అదే పోతాం. ఇక ఇద్దరం ఒకటే దాకా తిరుగుతాం. మా కాకా నువ్వు మంచిగా ఉన్నావు. వాడు సన్ సిటీలో ఉంటుండే ఇప్పుడు, నేను మెహదీపట్నంలో ఉంటా, గుడి మల్కాపూర్ కార్వన్ మనది.
ఆ! ఆ!
మేము ఇద్దరం కూడా ఇప్పుడు కలిసి రాలే, కానీ పైకైతే కలిసి వచ్చినాక
కలిసి రాలే, నేను కిందకి వచ్చి ఇద్దరం వచ్చినామని చెప్పినామా లేదా?
ఆ!
ఐశ్వర్య వెళ్ళి అమ్మాయి
అట్లుంటుంది
ఆడిని చూడగానే ఫస్ట్ ఫోన్ చేసేసావు.
నిన్ను చూడగానే
చూడగానే కట్ చేసేసాడురా. నువ్వు కింద ఉన్నావు. నిన్ను చూసి ఫస్ట్ ఫోన్ చేసావు ఏ ఫ్లోర్ ఏంటని.
ఏ లేలే వాడు ఫోన్ చేసుకుంటే మాట్లాడుతున్నా అతను, వీడున్న ఇడికి వచ్చేసి మనోడు వస్తలేడు, మనోడు జర యాటిట్యూడ్ చూపిస్తుండు అది అంటే ఏ అట్లా ఎట్లా చూపిస్తాడు అని చెప్పి పైనకి వచ్చేసాం.
హ్మ్. హ్మ్.
వచ్చే వరకు నిజంగా చూపించేసినాం మాకు
స్టూడియో.
స్టూడియో.
ఆ!
కానీ నిజంగా నీ లైఫ్ కూడా మాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
గాని హ్మ్.
ఎందుకంటే మా మేము కామెడీ స్టార్స్ చేసినప్పుడు first first time T V show చేయడం మనోడు.
Comedy stars. first ఆ!
ఆ రోజే ఫస్టా?
అంటే మా కామెడీ పరంగా
ఏ కాదు,
వీళ్ళు కామెడీ స్టార్స్‌కి నేను అంత నా
అంటే నేను ఇంట్రడ్యూస్ అయింది
అంటే మీరు
ఆ!
కలిసింది.
కామెడీ చేసిర్రు అసలు ఆడ?
హ్మ్.
నేను చేసిన తర్వాత మనోడు పెద్ద పెద్ద కామెడీ చేసేసి లోబన్నతో ఇంటర్వ్యూ ప్లాన్ చేసి ఆన్ కామెడీ స్టార్స్లో ఆ షోలోనే మనోడు ఏం చేస్తాడు, మేము స్కిట్ అయిన తర్వాత మధ్యలో కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్లో ఇంటర్వ్యూ ప్లాన్ చేసుకొని కాంట్రవర్సీ
అవునా?
అప్పుడే అప్పుడే లోబో బయటకొచ్చాడు ఎలిమినేట్ అయ్యి.
లోబన్న బయటకు వచ్చి అప్పటిదాకా నేను లోబన్నతోనే లోబన్న నేను లోబన్న కలిసి చేసినాం.
అవును, నువ్వు లోపానే చేస్తుండే. అవును,
హ్మ్. హ్మ్.
మనోడు వచ్చి రెండు మూడు కాంట్రవర్సీ క్వశ్చన్ అడిగితే ఎట్లుంటే మన కాంట్రవర్సీ అంటే నంబర్ ఆఫ్ సెర్చ్ కొడితే మొత్తం యాంకర్
<chuckles>
యాంకర్ శివ.
శివ, గూగుల్లో కొడితే వేరే వస్తాయి, తర్వాత నీ వస్తాయి.
ఇది అప్పటికప్పుడు రాయమన్నారు.
ఏ మంచిగా చేసిండు.
హ్మ్.
కానీ అవే గుర్తొచ్చింది నీకు అప్పటికప్పుడు రాయమంటే.
అవి గుర్తొచ్చాయి. కొన్ని రెండు, మూడు డైలాగులు గుర్తొచ్చాయి. కాదు ఇప్పుడు రవన్నతో, శ్రీముఖితో వాళ్ళందరితో టచ్‌లో ఉన్నారా?
కలుస్తాం అప్పుడప్పుడు, ఏదైనా షో కలిసినప్పుడు అలాగే ఉంటాం అందరం.
కలుస్తారా? మాట్లాడతారా? మంచిగున్నారా? హ్మ్. హ్మ్.
వీడు పోతాడు అన్నదానికి రవాణా దానికి పోతాడు, అప్పుడప్పుడు నేను రవాణా దానికి పోతాం.
హ్మ్.
ఫామ్ హౌస్లోకి ఇట్లా నార్మల్గా బర్త్డేస్ ఉంటే కలుస్తాం ఇంటి దగ్గర.
హ్మ్.
ఆయన కూడా వస్తాడు
నువ్వు కూడా నువ్వు ఏం తినాలంటే ఎరుకోలేదు, ఏం మాట్లాడితే నువ్వు మంచిగా ఉన్నావు.
కాదు చూడు మళ్ళా.
ఏ నేను హోస్ట్ రా.
అయితే ఆడ కలవలే
నువ్వు హోస్ట్ మేము గోస్టా?
<laughs> కాదు నీకు రీసెంట్‌గా రాహుల్ అన్నతో తిరుగుతున్నావు ఏంటి సంగతి?
అంటే తిరగొద్దనా ఏంటి సంగతి నాకు
అహా! ఎలా పరిచయము?
అది ఒక జెన్యున్ ఒక మాట మాట్లాడతా ఎట్లన్నా తెలుసా, మన ఒక పోరితో తిరుగుతుంది ఏంది అన్న, అరే తిరిగేది అన్నతోనే కదా, అన్నదమ్ములు.
అదే ఆహ్, రాహుల్ అన్నతో నీకెలా కనెక్షను? ఎలా?
ఎలా అంటే ఓ రోజు అన్నని ఒక దగ్గర కలిసిన కలిసిన రోజు నుంచి అన్నకి ఎట్లా కనెక్ట్ అయిందో తెలియదు. ఆ రోజు కనెక్ట్ అయినాము, కంటిన్యూ టూ డేస్ అన్నతోనే ఉన్నా.
హ్మ్.
ఆ రోజు ఆయనతోనే రెండు రోజులు ఉన్నా.
హ్మ్.
అట్లనే మా ఇద్దరిది కంటిన్యూ అయ్యకుండా వచ్చింది జర్నీ.
హ్మ్.
కంటిన్యూ అయ్యి కంటిన్యూ అయ్యి ఆస్ట్రేలియాకి పోయినాం ఈవెంట్కి ఆయనతోనే.
హ్మ్. హ్మ్.
యూఎస్కి వీసా ఇప్పించి యూఎస్కి కూడా తీసుకుపోయాను.
హ్మ్.
ఆస్ట్రేలియా ఈవెంట్కి అయితే బేసిక్గా నన్ను వద్దన్నారు.
హ్మ్.
నన్ను వద్దంటే నేను ఈవెంట్కి రాను, ఈవెంట్ క్యాన్సిల్ అని చెప్పాడు అన్న.
చ అవునవును.
చెప్పారు. చెప్పారు.
ఈవెంట్కి రాను నేను, ఈవెంట్ క్యాన్సిల్ అంటే అప్పటికప్పుడు వీసా ఇస్తే పోయినా. పోయినాక అన్న ఒకటే చెప్పిండు, అరే వద్దన్నారా నువ్వు ఎట్లా చేస్తావు చూస్తాను నేను. ఆయన చెప్పిండు నేను వద్దన్నారు మరి చూసుకోను అన్న. స్టేజ్ ఎక్కి చేస్తే వాళ్ళు ముగ్గురు యాంకర్లు పెట్టుకోరు అక్కడ వాళ్ళని, వాళ్ళు ఎవరు కూడా మాట్లాడలే, నేను మాట్లాడుతుండే దిగి వెళ్ళిపోయారు.
హ్మ్.
తర్వాత ఆడు ఈవెంట్ కోఆర్డినేటర్ ఆయన వచ్చి ఈవెంట్ ఎవరైతే చేసినా ఆయన గట్టి హగ్ చేసుకొని కానీ మేము అనవసరంగా ముగ్గురిని పెట్టుకున్నాం, వాళ్ళ పేమెంట్ నీకు ఇచ్చినా అయిపోతుండేనేమో అంటున్నారు అని.
హ్మ్. ఆ! ఆ! ఆ!
నా గిఫ్ట్లు నేను ఎక్స్పెక్ట్ చేయలే అసలు, నువ్వు ఇట్లా చేస్తావు ఇట్లా.
హ్మ్.
యూఎస్కి కూడా అట్లనే అన్నారు, మీకు తెలియదు ఆయన గురించి వచ్చినాక చూసుర్తి అని చెప్పిండు. యూఎస్కి యూఎస్కి పోయి కూడా మంచిగా చింపి వాడి ఓకే
<laughs>
ఓకే ఓకే కట్ అది. యూఎస్కి పోయి కూడా
ఇప్పుడు నీళ్ళు ఎట్లా మింగిండో బూతులు ఎట్లా మింగా.
అట్లా యూఎస్కి పోయి కూడా రచ్చ చేసి వచ్చినాం అనమాట.
ఆ!
ఏం లేదు భయ్, ఒకటే చెప్పాలంటే మనిషి దిల్దార్ సాఫ్ ఉన్నది కాబట్టి అన్న దగ్గర తీసుకొని మంచిగా ఉన్నాడు.
హ్మ్. ఏ హ్మ్.
మనం ఓన్లీ జోకం, జోక్తో
హ్మ్. హ్మ్.
భజన చేసే బ్యాచ్ కాదు కదా మనం.
ఓడైనా భజన చేసే బ్యాచ్ మనది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమన్నా ఆ శివబాయ్ అని చెప్పి మంచిగా మనం కలిసిపోతాం.
హ్మ్. హ్మ్.
శివరండి
ఐస్ బాబాయ్ అలా మస్తుండే అనా నీ
అన్న మీరు యాంకర్ కదా అన్న, అరే మస్తు చేస్తారా అన్న, అన్న
ఆ!
యాంకర్ అట్లా
యాంకరింగ్ మస్తు చేస్తాను సార్, ఎంత మంచిగా ఉంది క్యూట్, అట్లా ఉంటే సెట్ అయిపోతుంది.
ఆ! బాగా. హ్మ్.
మనం ఎవరిది జోకం, ఆ జోక శాత కాక కొన్ని అవకాశాలు కూడా పోయినాయి మనకి.
హ్మ్. అవునా?
పోతే హండ్రెడ్ పర్సెంట్ కొన్ని దాంట్లో కొన్ని చేయాలి.
హ్మ్. ఇప్పుడు ఏమైనా ఆఫర్స్ రావాలన్నా, ఏమైనా కావాలన్నా డైరెక్టర్ల చుట్టూ గాని, వాళ్ళ మనుషుల చుట్టూ గాని, వాళ్ళకి భజన చేస్తూ తిరగాల?
ఇక్కడ పర్టికులర్గా లే పర్టికులర్గా
అంటే
తిరగాల?
డైరెక్టర్సా మేనేజర్సా అని కాకుండా కొన్ని దగ్గర కొన్ని
హ్మ్. హ్మ్.
కొంతమందికి చేయాలి.
కొంతమందికి కొంచెం వాయించాలి, వాయించి పడేయాలి.
నువ్వు చేసావా?
నేను ఎవరికి ఎవరికి చేయాలి నేను
మనకు అట్లా సెట్ కావు కదా.
ఆ!
ఏం మనకు అట్లాంటి ఇష్టమే ఉండే, అట్లాంటి లేకనే కదా చాలా ఛాన్సెస్ మిస్ అయినా చెప్తలేడా, అట్లా చాలా మిస్ అయిపోయా.
ఆ! నువ్వు నువ్వు నీకు అలాంటి సిట్యుయేషన్ వచ్చిందా?
నేను ఏం చెప్తున్నా డార్లింగ్,
అసలు మాట్లాడలే. ఎప్పుడు ఎవరితోని ఒక అవకాశం కూడా అడగలే?
ఎవరికి మా ఎందుకు అంటే నీకు ఉన్న వరకు నడుస్తుంది, హ్యాపీగా ఉన్నాం, చేసుకుంటున్నాం.
హ్మ్.
అవకాశం అడగడం అంటే అన్న ఏదైనా ఉంటే చెప్పండి అని అడుగుతాం, ఏదైనా మూవీ ఉంటే చెప్పండి అని అడుగుతాం.
హ్మ్.
కానీ అన్న మీరు ఎంతమంది చేసిన సినిమా హైలైట్ ఉందంటే, వాడు ఫస్ట్ సినిమా చేసేది, ఆయన ఇంతకుముందు సినిమా తీసింది హైలైట్ ఉందంటే వానికి డౌట్ వస్తుంది కదా.
హ్మ్. ఆ! ఆ!
అట్లాంటివి మనం చెయ్యము, రావు. అట్లా ఎవరి దగ్గర పోయి అట్లా.
హ్మ్. ఆ!